తేమగా ఉందా ఇది?
పెట్టుకుని చూడండి,
అంటే water ఉండే అవకాశం ఉందా?
లేకపోతే అక్కడ తేమ ఎక్కడి నుంచి వస్తుంది? water సోర్స్ లేకపోతే తేమ ఎక్కడి నుంచి వస్తుంది?
అమ్మా అంటే ఇది ఊరు. ఈ ఊర్లో మంచినీళ్ళు వస్తాయమ్మని కొట్టుడు పంపు కాడికి వచ్చాం. ఉన్నాయా నీళ్ళే? వస్తున్నాయి. ఇదిగో సీన్ కొడుతున్నాడు. ఎత్తు కొడితే వస్తాయమ్మా. ఓకే ఓకే. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కరం మాట్లాడుతున్నానండి. ఇదిగోండి, సీను నేను నిన్న సాయంత్రం odisha వచ్చామండి. ఒరిస్సాలోని మల్కన్గిరిలో ఈ హోటల్లో స్టే చేసాం రాత్రి. మాతో పాటు మరో ఇద్దరు వ్యక్తులు కూడా వచ్చారు. అయితే వాళ్ళకి యూట్యూబ్లోను వీడియోలోను కనపడటం ఇష్టం లేదు. వాళ్ళు కూడా పొలం కొంటకే వచ్చారు, మాతో పాటు చూద్దామని వచ్చారు. మేమిద్దరం ఇప్పుడే పొద్దున్నే స్నానం చేసి బయటకు వచ్చామండి. అందరం కలిసి పొలాలు చూడడానికి వెళ్దామని వెళ్తున్నాం. అయితే మేము ఇంతకుముందు వచ్చినప్పుడు మేమైతే పొలం కొనలేదండి. చూసాం నాలుగైదు చోట్ల, కొన్ని చోట్ల రేట్లు తెలిసినాయి, కొన్ని చోట్ల రేట్లు తెలియలేదు కాబట్టి చెప్పలేకపోయాను వివరంగా. ఈ వీడియోలో పొలాలు పొలాల రేట్లు చెప్పే ప్రయత్నం చేస్తానండి. నేను పొద్దున్న నిడదవోలు నుంచి బయలుదేరి కొండ్రపల్లి వెళ్ళి మా స్నేహితుడైనటువంటి శ్రీనివాసరావుని ఎక్కించుకున్నానండి. అలాగే మాతో పాటు మరొక ఇద్దరు వ్యక్తులు కూడా తోడయ్యారండి. మేమంతా కలిసి ఒరిస్సా ప్రయాణం అయ్యామండి. మా ప్రయాణం జంగారెడ్డిగూడెం మీదుగా అశ్వారావుపేట, అశ్వారావుపేట నుంచి భద్రాచలం, భద్రాచలం నుంచి చింతూరు, చింతూరు నుంచి మల్కన్గిరి అలా కొనసాగిందండి. అయితే మీ అందరికీ చెప్పవలసిన విషయం ఏంటంటే అశ్వారావుపేట నుంచి భద్రాచలం వరకు రోడ్డు అయితే అసలు ఏం బాగాలేదండి. అటువైపుగా ప్రయాణించేవారు దయచేసి చూసి మీరు ప్రయాణాన్ని ప్లానింగ్ చేసుకోండి. మేము ఉదయం పది గంటల తర్వాత బయలుదేరామండి. నిదానంగా సాగిందండి మా ప్రయాణం. మేము భద్రాచలం వచ్చేటప్పటికి సుమారుగా రెండున్నర అయిందండి. భద్రాచలంలోనే మేము హోటల్లో భోంచేసామండి. మేము గతంలో లాగా ఈసారి ఎక్కడ ఎక్కువగా వంటలు అవి చేసుకుని తినే అవకాశం మాకు ఎక్కడ కుదరలేదండి. కాబట్టి ఈసారి మేము ఎక్కువగా హోటల్స్లోనే భోంచేసామండి. కానీ కుకింగ్ సామాన్ ఎప్పుడు మా కారులోనే ఉంటుందండి. long journey వెళ్ళినప్పుడు ప్రతిసారి నా కారులో క్యారీ చేస్తూ ఉంటాను. అవకాశం ఉన్నప్పుడు మేము వంట చేసుకోవచ్చని ఉద్దేశంతో వంట సామాను అన్నీ కూడా మా కూడా అయితే కారులో ఎప్పుడు క్యారీ చేస్తూ ఉంటానండి. ఒరిస్సాలోని వ్యవసాయ భూములు చూడడానికి వెళ్ళినప్పుడు సమయానికి మనకి రెస్టారెంట్లు అవి అందుబాటులో ఉండవండి. ఆ ఉద్దేశంతో నేను ఒరిస్సా ప్రయాణాలప్పుడు ఈ వంట సామాగ్రి అయితే మాతో పాటు క్యారీ చేసుకుని వెళ్తాం అయితే జరుగుతుందండి.
సాయంత్రం ఆరు గంటల సమయానికి మేము మల్కనగిరి చేరుకున్నామండి. మల్కనగిరి చేరుకుని అక్కడ ఒక హోటల్లో బుక్ చేసుకుని ఆ హోటల్లోనే రాత్రికి అక్కడ విశ్రాంతి తీసుకున్నామండి. మీ ఇప్పుడు మీకు చూపించేది మల్కనగిరి టౌన్ అండి. ఇది మల్కనగిరి టౌన్ చాలా అభివృద్ధి చెందినట్టుగా కనిపిస్తుందండి. టౌన్ అయితే చాలా బాగుందండి. మర్నాడు ఉదయమే టీ తాగిన తర్వాత మేమంతా కలిసి jeypore వైపు మా ప్రయాణం కొనసాగించామండి. ఒరిస్సా భూభాగంలో ఎక్కువ శాతం అటవీ ప్రాంతం విస్తరించి ఉండటం వలన ఇక్కడ ప్రకృతి దృశ్యాలు చాలా అందంగా అద్భుతంగా కనిపిస్తాయండి. ముఖ్యంగా శీతాకాలంలో వచ్చినట్లయితే ఈ ప్రాంతం చాలా సుందర మనోహరంగా కనిపిస్తుందండి. ఆ ఉద్దేశంతో నా ప్రతి వీడియోలో నేను ఒరిస్సా వచ్చినప్పుడల్లా మీకు ఈ ప్రకృతి దృశ్యాలను మీకు కూడా చూపించేదాని ఉద్దేశంతో నేను ఈ రోడ్లు మా ప్రయాణాన్ని అంతా చెట్లు అడవి గుండా ప్రయాణం సాగినప్పుడు అంతా చూపిస్తూ ఉంటానండి.
అసలు పండగంటండి ఇక్కడ ట్రైబల్ కుర్రోళ్ళు దారిలో ఆపి మా దగ్గర చందా తీసుకున్నారు. Okay thank you.
Okay, thank you.
Chaitra మాసంలో ఒరిస్సాలోని గిరిజనులు తమ గ్రామ దేవతకి పూజలు నిర్వహించి ఉత్సవాలు జరుపుతారండి.
వెళ్తున్నామండి.
ఈ సందర్భంగా అంతా చాలా కోలాహలంగా ఉంటారండి.
ఓకే ఓకే, నమస్తే.
మేము వెళ్ళే దారిలోనే ఉన్నటువంటి బైపరిగూడ అనే గ్రామానికి దగ్గరలో మా మధ్యవర్తి కోసం వెయిట్ చేసామండి. ఇక్కడ ఈ సందర్భంగా చిన్న టీ బ్రేక్ కూడా తీసుకున్నాం.
ఎవరండి మీది?
ఆ, వీడియో చేస్తున్నారా సార్? మరి పాల్వంచ సార్.
పాల్వంచ.
ఆ, కొత్తగూడెం దగ్గర పాల్వంచ.
ఎలా ఉన్నాయండి ఇక్కడ ఒరిస్సాలో పొలాలు కొనుక్కోవచ్చు అంటారా?
పొలాలు కొనుక్కోవచ్చు, కొనుక్కుంటూ ఉన్నారు కదా జనాలు.
ఎలా ఉన్నాయి ఇక్కడ రేట్లు? ఏం పండుద్ది?
ఇక్కడ ఎక్కువ శాతం అయితే నీలగిరి వేస్తున్నారు, ఇప్పుడు palmoil వేస్తున్నారు.
నీలగిరి అంటే jammoil తోట, eucalyptus.
palmoil, cocoa, ఆ, palmoil వేస్తున్నారు, jammoil వేస్తున్నారు.
water సోర్సెస్ ఉన్నాయా?
water సోర్సెస్ ఉన్నాయి సార్ పక్కాగా.
ఎలా ఎంత ఉంటుంది ఎకరం సుమారుగా ఎంత ఉంటుంది జామాయిలు వేసింది?
ఉంటుంది సార్, నాలుగున్నర నుంచి ఐదు లక్షల దాకా ఉంటుంది.
అన్ని water fecility ఎలా ఉంటుంది దానికి?
water fecility పక్కన నది ఉంటుంది, డ్రిప్ water ఉంటుంది, మన water source water ఉంటుంది.
పంపింగ్ స్కీమ్ అదే భూమిలోంచి పైప్ వేసుకు రావాలి.
పంపింగ్ పైప్ వేసుకుని గవర్నమెంట్ వేసి ఇస్తుంది సబ్సిడీలో.
గవర్నమెంట్ వేసేస్తుంది. పవర్ కూడా free
Power free, power free లేదు సార్, పవర్కి ట్యాక్స్ ఉంది, చార్జ్ చార్జెస్ ఉంది, బిల్లు కట్టాలి, కరెంట్ బిల్లు కట్టాలి.
అంటే బిల్లు కట్టాలా? కరెంట్ బిల్లు కట్టాలి నెల నెల.
కాకపోతే గవర్నమెంట్ ఫ్రీగా వేసిస్తుంది అన్ని
ఓకే, గవర్నమెంట్ అయితే ఫ్రీగా కరెంటు అది బో సప్లై ఇస్తుంది, సర్వీసు.
అన్నీ సప్లై కరెంట్ బోర్ కూడా ఫ్రీగా వేసిస్తుంది.
బోర్ కూడా ఫ్రీగా వేసేస్తారు. ఎకరం నాలుగున్నర లక్షల.
నాలుగు నాలుగున్నర ఐదు భూమిని బట్టి.
ఓకే, డాక్యుమెంట్లు కరెక్ట్గా ఉంటాయి కదా?
భూమిని డాక్యుమెంట్లు పక్కకు ఉన్నాయే ఇస్తాం సార్ మేము.
ట్రైబల్సీ కొనకూడదంట కదా?
ట్రైబల్స్ లేవు సార్ జనరల్లీ.
ఓకే ఓకే, ఎవరైనా కొనుక్కోవచ్చు.
ఎవరైనా కొనుక్కోవచ్చు, బ్రాహ్మణ్స్ కానీ గో గొల్లోళ్ళు కానీ.
ఏ ఏ జిల్లా అండి ఇది?
కోరాపుట్ డిస్టిక్.
కోరాపుట్. ఎవరికైనా చెప్పొచ్చా? ఇలా మేము యూట్యూబ్లో పెడతాము, ఎవరికైనా మీ నెంబర్ కూడా ఇవ్వచ్చా వాళ్ళకి?
చెప్పొచ్చు సార్, ఎవరికైనా చెప్పొచ్చు. ఇవ్వ ఇవ్వచ్చు, ఇబ్బంది ఏం లేదు.
అంతే, మీకు ఫోన్ చేస్తారు అంతే. మీ నేను యూట్యూబ్లో వీడియోలు చేస్తూ ఉంటా.
చేసుకోండి సార్, ఇబ్బంది ఏం లేదు, ఇచ్చుకోండి.
మీ నెంబర్ కూడా ఇస్తే చాలామంది మీకు ఫోన్ చేస్తారు, వాళ్ళందరూ పొలాలు చూపించాలి మీరు.
చూపిస్తాం సార్.
మీ పేరు ఏం పేరు?
నా పేరు మంజునాథ్ అండి.
మంజునాథ, క్ర పాల్వంచ, కొత్తగూడెం.
పాల్వంచ, కొత్తగూడెం పాల్వంచ. కాకపోతే ఇక్కడే సెటిల్.
ఓకే ఓకే. ఎంతకాలం బట్టి ఉంటున్నారు ఇక్కడ?
ఇక్కడ అయిపోయింది సార్, ట్వంటీ ఇయర్స్ అయిపోయింది.
ఓహో, వెరీ గుడ్. ఓకే అండి. బోయపల్లి కూడా అంట, కోరాపుట్ జిల్లా కదా ఇది?
ఓకే సార్. ఇదే సార్, ఇది వరంగల్ రూటు.
ఇది వరంగల్ రోడ్డా?
కోరాపుట్ డిస్టిక్, ఇది వరంగల్ రూటు.
ఆహా
మనం వచ్చింది మల్కానగిరి రోడ్, అదే విజయవాడ రూటు.
ఓకే ఓకే. ఇప్పుడు మా ఇందాక మనం మాట్లాడింది విజయవాడ రోడ్డు.
మీరు నించున్న కాడ అటు నుంచి araku రూట్ అది.
ఓకే, ఇది
అన్నీ Andhra route connectivity, Andhra Telangana route connectivity junction.
ఇదైతే వరంగల్ రోడ్డు. ఇది డైరెక్ట్గా ఇక్కడ వరంగల్ ఎంత దూరం ఉంటుంది?
వరంగల్ వెళ్తుందండి.
ఎంత దూరం ఉంటుంది?
ఉంటుంది సార్, మూడు వందల యాభై దాకా ఉంటుంది.
మూడు వందల యాభై కిలోమీటర్లు వరంగల్ ఇక్కడి నుంచి. బోయిపల్లి కూడా అండి, కోరాపుట్ జిల్లా కదా ఇది?
Right right.
కోరాపుట్టే కదా?
ఇది కోరాపుట్ డిస్ట్రిక్ట్ అండి.
Okay okay.
ఇప్పుడు వెళ్ళేది విజయవాడ, మన జగదల్పూర్.
ఇది ఇది జగదల్పూర్ రోడ్డు ఇది?
అవును sir, Jagdalpur route four way line under construction.
okay Okay. ఓహో, ఇక్కడ ఏదో ఊరేగింపు జరుగుతుందండి, అమ్మవారిదే నాట్యం చేస్తున్నారు అమ్మాయిలు.
తీయండి, ఆగి తీయండి, ఆగి తీయండి కూడా మీ సరదాగా ఉంటే.
ఇక్కడ మేము మంజునాథ్ అనే మధ్యవర్తిని కలుసుకున్నామండి. అతను మాకు కొన్ని పొలాలు అయితే చూపించాడండి. ఆ పొలాలు మీకు కూడా చూపించే ప్రయత్నం చేస్తానండి.
ఏ ఊరిది? మంజునాథ.
ఇది
లిమా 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 పంచాయత్
లిమా పంచాయతీ అంటండి. ఇక్కడ ఇక్కడి నుంచి ఏదో పొలం చూడడానికి వెళ్తున్నాం మేము లోపలికి. చూసారు ఇక్కడ యూకలిప్టస్ చెట్లు చూసారు ఎంత బలంగా ఉన్నాయో, ఎంత లావుగా ఉన్నాయో. ఈ సుమారుగా నాకు తెలిసి ఏమన్నా ఒక పదిహేను సంవత్సరాలు ఉంటుంది కదా వయసు చెట్లకి, పదిహేను ఇరవై సంవత్సరాలు ఉంటుంది కదా.
ఉంటుంది సార్.
అంటే ఇది ఊరు. ఈ ఊర్లో మంచినీళ్ళు వస్తాయమ్మని కొట్టుడు పప్పు కాడికి వచ్చాం. ఉన్నాయా నీళ్ళు? వస్తున్నాయి. సీన్ కొడుతున్నాడు, ఎత్తు కొడితే వస్తాయమ్మా. Okay okay. ఏ ఊరు ఇది? రైతుది ఎక్కడ? ఒరిస్సానా ఆంధ్రానా అయ్యింది?
Orissa Orissa sir, Jaipur.
Jaipur. ఎన్ని ఎకరాలు ఇది?
ఇది మొత్తం ముప్పై రెండు ఎకరాలు సార్.
ఓకే.
ముప్పై రెండు రెండు ఎకరాలు పట్టాలో ఉంది. మిగతా ఐదు ఎకరాలు వాళ్ళకి ఆక్యుపైలో ఉంది.
ఇప్పుడు ఇది రోడ్డా దాంట్లోకి?
రోడ్డు కాదు సార్, వాళ్ళు ఇక్కడ సబ్సిడీ కోసం అనేసి గట్టు కట్టంగానే మట్టి తీసి.
ఇది ఎన్ని ఎకరాలు? మొత్తం నలభై ఎకరాల పొలం అంటండి. ఇది లిమా దగ్గర, లిమా అనే ఊరికి నలభై రెండు ఎకరాలు లిమా ఊరికి దగ్గరలో ఉంది పొలం.
నలభై రెండు ఎకరాలు సార్,
ఏ ఏ జిల్లా ఇది?
కోరాపుట్ డిస్టిక్.
కోరాపుట్ డిస్ట్రిక్ట్ అంటండి. మీరు మొన్న అడిగారు కదా నన్ను, ఏ ఏరియా చెప్పలేదు, పొలం పేరు చెప్పలేదు, పొలం అదే పొలం యొక్క రేటు చెప్పలేదు అని అడిగారు కొంతమంది. వాళ్ళ కోసం పెడుతున్నాను ఈ వీడియో. ఈ పొలం కోరాపుట్ జిల్లాలో లిమా అనే గ్రామ పంచాయతీలో ఉందండి. నలభై రెండు ఎకరాల పొలం. చూస్తున్నారు కదా, అదిగో నా car అక్కడ ఉంది, అదిగోండి అక్కడ రోడ్డు ఉంది. అది ఈ ఊరు నుంచి ఎక్కడికి వెళ్తుంది? గుప్తేశ్వర, గుప్తేశ్వర లైను కుంద్రా వెళ్తుంది.
గుప్తేశ్వర్ లైన్ వెళ్తుంది, వరంగల్ గుంద్రా వెళ్తుంది, వరంగల్ ఆంధ్ర ఆంధ్ర రూట్కి వరంగల్ వెళ్తుంది,
వరంగల్ రూట్ కూడా కలుస్తుంది అంటాడు అక్కడి నుంచి.
జగదల్పూర్ రూట్ వెళ్తుంది.
ఇదిగోండి పొలం అయితే ఇలాగ ఉంది, అప్ అండ్ డౌన్గా ఉంది, కొంచెం ఇలాగ పల్లంగా ఉంది. ఇక్కడ water సోర్సెస్ ఎక్కడ ఉందా?
లిఫ్ట్ ఇరిగేషన్ ఉంది సార్.
లిఫ్ట్ ఇరిగేషన్ ఉందంటండి ఆ పొలం దగ్గర.
ఆ ఎదర పల్లం కనిపించే దగ్గర లిఫ్ట్ ఇరిగేషన్లు ఉన్నాయి.
చెప్పండి.
అక్కడ ఎదర పల్లం కనిపించే దగ్గర లిఫ్ట్ ఇరిగేషన్లు ఉన్నాయి. ఇక్కడ చిన్న నది ఉంది, నది నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ ఇచ్చారు.
ఓకే,
డబుల్ క్రాప్ వాడుకోవచ్చు. water ఇక మీకు ఎప్పుడు రెండు పంటలు, నాలుగు ఇంచులు water.
రెండు పంటలు పండుతూ ఇప్పుడైతే jammoil తోట వేస్తుందండి. jammoil తోట ఉంది, మామిడి చెట్లు ఉన్నాయి. మామిడి చెట్లు అయితే పుష్కలంగా కాస్తున్నాయి. కాకపోతే చాలా బాగుంది. కొన్ని చెట్లే ఉన్నాయి, కాకపోతే బాగా దీన్ని ఏమంటారు, డిస్టెన్స్ ఎక్కువ పెట్టారు. మామిడి చెట్లు అయితే చక్కగా గొడుగు వేసినట్టు ఉన్నాయి చెట్లు అయితే చాలా బాగున్నాయి.
మధ్యలో ఉందా పక్క?
డీపట్టా అనేది లేదు సార్,
అదిగోండి ఈ పొలం అంతా ఇలా ఉంది. ఎక్కడి నుంచి ఎక్కడ దాకా ఉంది ఇలాగా?
మీకు డీపట్టా అనేది లేదు. దానికి నేను హామీ ఇస్తున్నాను సార్.
ఇదిగోండి పొలం అయితే ఇలా ఉంది.
మీరు వెళ్ళి ఇబ్బంది చేసిన వచ్చి నిలబడతాను.
ఓకే, మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మంజునాథ ఇతని నెంబర్ ఆల్రెడీ పెడుతున్నాను, చూసుకోండి, ఈయనతోటి మాట్లాడుకోండి.
చెయ్యి పొలం బట్టి
దీంట్లో మీరు డాక్యుమెంటేషన్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకుని చెక్ చేసుకుని మాట్లాడుకోవాల్సిన బాధ్యత నీదే, మీదే. సారీ, నేను ఎటువంటి మళ్ళీ మీరు క్వశ్చన్స్ వేస్తే నేను ఆన్సర్ ఇవ్వలేను. మీరు ఏమన్నా ఉంటే ఆ నెంబర్ ఇస్తున్నాను, ఆయనతో మాట్లాడుకోండి, మీకు నచ్చితే ముందుకెళ్ళండి. అన్నీ చూసుకుని కొనుక్కోండి. నా రెస్పాన్సిబిలిటీ అయితే చూపించడం వరకే, మిగతాదంతా మీరు చూసుకోవాలి. ఓకే, thank you. ఇక్కడి నుంచి నీళ్లు వస్తాయా? ఎలా వస్తాయి మంజునాథ? ఇక్కడ ఏముంది?
లిఫ్ట్ ఇరిగేషన్ water ఉంది సార్.
లిఫ్ట్ ఇరిగేషన్ అంటే
అది అక్కడ కనిపిస్తుంది కదా, మూడు లాగా ఇలా బెండ్ లాగా కుండీలాగా కనిపిస్తుంది చూడండి.
ఎక్కడుంది?
ఇక్కడ స్ట్రేట్గా కుండీలాగా కనిపిస్తుంది చూడండి ఒకటి పొలం గట్టు పక్కన.
నాకు కనపడలేదు.
ఆ గట్టు ఉందా వెళ్ళిందా, గట్టు కింద కుండీలా కనిపిస్తుంది చూడండి, అది లిఫ్ట్ ఇరిగేషన్ water.
ఇదండి పొట్ట ఉన్న చోట water సోర్స్ ఉంటుందని నేను చెప్తున్నాడు మంజునాథ. ఉంటుందా నిజంగా?
కనుక్కోండి ఎవరన్నా పెద్ద ఉంటారు కదా తెలిసిన వాళ్ళు.
పుట్టలో ఉన్న చోట నీళ్లు ఉంటాయి అంటే బోరు తవ్వుకుంటే పడే అవకాశం ఉంది.
నీళ్ళు water సోర్స్ దగ్గరలో ఉంటుంది, పడే అవకాశాలు ఉంటుంది, మ్యాక్సిమం ఉంటుంది.
ఓకే అండి, పుట్టలో పుట్టలు ఉంటే కనుక water ఉంటుందని చెప్తున్నాడు ఈయన.
కాకపోతే రెండు ఇంచులు రావచ్చు, రెండున్నర రావచ్చు.
మరి తెలిసిన వాళ్ళు ఎవరుంటే ఆలోచించండి, నాకైతే కరెక్ట్గా తెలియదు దాని గురించి.
అదిగోండి, ఇప్పుడు మనం చూసిన పొలానికి అవసరమైన నీళ్లు మనం తీసుకోవటానికి కావలసినటువంటి ఈ వాగు ఇక్కడ ఉందండి.
ହେଲେ ମ୍ୟାପ୍ କାଟି ମ୍ୟାପ୍ରେ ଭିତରେ କାଟି
ఇక్కడ నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ ఉంది.
କେତେ
అదే ఇప్పుడైతే నీళ్లు ఉన్నాయి. ఇది ఏప్రిల్ నెలాఖరు, ఇప్పుడు కూడా నీళ్లు ఉన్నాయి. సమ్మర్ మొత్తం నీళ్లు ఉంటాయంట ఈ వాగులో. ఇక్కడ నుంచి మనం మన పొలంలోకి అయితే నీళ్లు తీసుకోవచ్చు. అయితే దానికి కరెంటు బిల్లు కట్టాలి. గవర్నమెంట్ వాళ్ళు సప్లై చేస్తారు. వాళ్ళకి పాత బిల్లులు ఏరియర్స్ అన్నీ కట్ కట్టేస్తే మనం పే చేయగలిగితే మనకి water అయితే ఇస్తారట. కుందర అంటే ఇది కుందర.
కుంద్ర
కుందర దగ్గర కూడా మరో పొలం చూడటానికి వెళ్తున్నాం. మా మంజునాథ తీసుకెళ్తున్నాడు మమ్మల్ని.
Bigapur road.
Digapur road, Kundra to Digapur road అంటండి ఇది. ఇటు వెళ్తున్నాం. ఇది కోరాపుట్ డిస్ట్రిక్టే కదా, ఇది కూడా కోరాపుట్ జిల్లా అండి, ఒరిస్సా రాష్ట్రం. భోంచేసాం, వెళ్తున్నాం. ఏమండి ఇప్పుడే భోజనాలు అయినాయి. ఇప్పుడు దాకా ఒక పొలం చూసాం, ఇప్పుడు వేరే పొలం చూడడానికి వెళ్తున్నాం. ఓకే అండి, క్యారియర్. చూసారండి, కుంద్రా నుంచి దిగాపూర్ వెళ్ళి రోడ్లో కనపడిన ఈ వృక్ష సముదాయం ఎంత అద్భుతంగా ఉందో చూసారా? ఏం చెట్లు అండి ఇవి?
మామిడి చెట్లు.
మంజునా మామిడి చెట్లు అంటండి. నిజంగా అసలు ఎంత నాకు ఒక మిరకిల్లాగా అనిపించింది అనమాట. ఎంత పొదల లాంటి మామిడి చెట్లు ఎక్కడ చూడలేదండి నేను. ఒకసారి ఇలా పట్టు. ఎవరిది మంజునాథ?
ఇది కుందరా దగ్గర సార్, బలుగుడ బలుగుడ అని.
కుంద్రా. ఇది ఇది చెట్లు ఉన్నాయి కదా, ఈ మామిడి చెట్లు. ఈ మామిడి చెట్లు రైతులు ప్రభుత్వమే, గవర్నమెంట్, పంచాయతీ తెలుసా మీకు?
ఇది పంచ పంచాయతీ అండి.
పంచాయతీ ఇది.
పూర్వంలో ఏంటంటే నీళ్ళలో కూర్చోవడానికి కానీ పెద్దోళ్ళు వేసి ఉంటారు. ఇది దాదాపు రెండు వందల సంవత్సరాల పైన ఉంటుంది.
కానీ చాలా అద్భుతంగా ఉంది కదా మామిడి చెట్లు. ఎంత రెండు వందల ఎంత ఉంటుంది దీని వయసు?
వయసు దాదాపు వంద నుంచి రెండు వందలు ఉండొచ్చు సార్.
అమ్మా ఇదైతే దీని మీద వచ్చి పళ్ళు అవి ప్రభుత్వం అంటే పంచాయతీ వాళ్ళు అమ్ముతారు అన్నమాట.
పంచాయతీ కదా, ఎవరు పడితే వాళ్ళు తినొచ్చు, ఫ్రీ,
ఎవరు పడితే అందరూ తినొచ్చా?
అందరు తినొచ్చు.
ఆహా, అంటే public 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 property అనమాట ఈ చెట్లు.
public Public property.
Okay
పండి కాయలు రాలినాయి అనుకో మీరన్నా ఎరుకుని తినొచ్చు, ఎవరన్నా తినొచ్చు.
ఓకే రైట్, బాగుంది. అదండి మామిడి చెట్ల పొద. ఎన్ని వందల సంవత్సరాలు అయి ఉంటుందండి ఈ చెట్లు వేసి. ఆ రోజుల్లో పెద్దలు వేశారు, ఈరోజు మనలాంటి వాళ్ళు చూసి పరవశించిపోతారు ఇటువంటి చెట్లు పొద ఎక్కడ కనపడలా. ఇది ఎక్కడ కుందరా నుంచి
దిగాపూర్ దిగాపూర్
దిగాపూర్ రోడ్లో ఉందా?
ఎన్ని ఎకరాలు?
పది ఎకరాల డెబ్బై సెంట్లు.
పది ఎకరాలు డెబ్బై సెంట్లు. దీని చోట ఇంకా ఉందా వేరే చోట? పదహారు ఎకరాలు ఉన్నాయా?
వేరే చోట ఇంకా లోపలికి ఉంది అది.
పదహారు ఎకరాలు.
ఉం.
ఎంత ఉంటుంది ఇది? నా మూడున్నర, నాలుగున్నర, మూడున్నర.
నాలుగున్నర, మూడున్నర నుంచి నాలుగున్నర లోపల ఉంటుంది. బార్గెన్ చేసుకుంటే.
ఓకే. ఈ పొలం మూడున్నర నుంచి నాలుగున్నర మధ్యలో దొరుకుతాయంట ఈ పొలాలు. ఇక్కడ నీలగిరి తోటలు వేసి ఉన్నాయి. water సోర్సెస్ అయితే ప్రస్తుతానికి ఏమి లేదు, వర్షాధారం. రోడ్డు అయితే ఇదిగోండి ఎలా ఉంది, కంకర రోడ్డు. ఇది కొందరా నుంచి దిగాపూర్ వెళ్ళే రోడ్డు అండి. ఇది పది ఎకరాల డెబ్బై సెంట్లు ఒకటి, పదహారు ఎకరాలు ఒకటి ఉందంట. ఈ పొలాలు చూద్దామని వచ్చాము మేమైతే, ఇంకేం మాట్లాడుకోలేదు. ఓనర్ ఎక్కడో కలకత్తాలో ఉంటారంట. పొలం అయితే ఇదండి, నీలగిరి తోట. బోర్లు వేసి ఎవరో వేయలేదు.
ఇంకా water అయితే కలిపేస్తే
మనకి ఇంట్రెస్ట్ ఉంటే బోర్లు వేసుకుంటే అది మన అదృష్టం బాగుంటే పడుతుంది.
పొలం.
పొలం అయితే మూడున్నర నుంచి నాలుగు నాలుగున్నర ఆ మధ్యలో ఉందంట. బార్గెన్ చేసుకుని కొనుక్కోవాలి. డాక్యుమెంటేషన్ అది ఎవరికి మట్టి వాళ్ళే చూసుకోవాలి తప్ప నా హామీ ఏమి ఉండదంటే నేనేం చూడలేను, నేనేం ఆన్సర్ చేయలేను. అతను నెంబర్ ఇస్తాను, ఆయనతో మాట్లాడుకోండి. ఇదిగోండి, ఇదైతే నీలగిరి తోట చూడడానికి వచ్చాము. దీనికైతే నీటి సౌకర్యం లేదండి, వర్షాధారమే. ఇదండి నాలుగున్నర లక్షలు చెప్తున్నారంట. documents అన్నీ కరెక్ట్గా చూసుకోవాలని బాధ్యత మందే. వాళ్ళు ఏదో చెప్తారు, అది అవునా కాదా అని కన్ఫర్మ్ చేసుకుని అప్పుడు పొలాలు కొంటాకే ముందుకు వెళ్ళాలి మనం. దీనికైతే దారి అయితే ఉందండి, రోడ్డు పక్కనే ఉంది పొలం. ఇదైతే మొక్క తోట అండి. దీని తర్వాత అయితే చిన్న చిన్న మొక్కలు వేసారు, ప్లాంటేషను. ఇలా ఉన్నాయండి ఇక్కడ పొలాలు. ఒక కటింగ్ అయితే అయిపోయింది. ఇది కార్చి తోట అంటారండి ఇది. అది కట్ట పదహారు ఎకరాల చుట్టూరు స్ట్రెంచ్ తవ్వి ఉందా? ఇది బోధి, స్ట్రెంచ్ అంటే బోధి. ఓకే, ఇది వేరే వాళ్ళది పొలం, చిన్న తోట.
రైట్ స్ట్రైట్ సార్.
ఇది ధాన్యం మార్కెట్ ఇది. ఎంత చిన్న పల్లెటూరులో ధాన్యం మార్కెట్ బాగానే ఉంది.
ప్రతి ఒక్క పంచాయతీ
ఏ ఊరు ఇది?
ఈ బల్లిగా
గుగ్గిలం చెట్లు అంటే ఇవి ఒరిస్సాలో ఉన్నాయి. బైపర్కోట రోడ్లో చూసాం ఇది తోట. ఇది గవర్నమెంట్ ఫారెస్టే కదా, ఇది ప్రైవేట్ రైతులదా?
గవర్నమెంట్ అండి, రిజర్వ్ forest.
ఇది గవర్నమెంట్ ల్యాండ్ అండి, రిజర్వ్ forest అంట. గుగ్గిలం చెట్లు, దీని నుంచి వచ్చే జిగురుతోటే మనకి ధూపం దేవుడి దగ్గర పెట్టుకునే గుగ్గులు ఎక్కడి నుంచి వస్తుందండి? ఈ చెట్ల నుంచి వచ్చే జిగురు నుంచి తయారు చేస్తారంట. ఇదిగోండి ఇక్కడ చూసారు వరి పొలం. పొలం అయితే మంచి కోతకు వచ్చేసిందండి, కటింగ్ వచ్చేసింది, బాగుంది. చేను అయితే బాగుంది, చాలా ఉందండి. అలాగే చూసారా రోడ్డుకి నలువైపులా ఉందండి పొలం, వరి చేను.
పల్లెటూరులో బస్ స్టాండ్ ఇదిగో చూసారు ఎలా ఉందో, క్లోజ్ ఉంది.
ହ୍ୟାଲୋ,
ఓకే,
ତ୍ରିପାଠୀରଟା ଟେବୁଲ ବସିଲେ ପେପର ପେପର ଦେଖାଇବ କି ବୋଲି କହୁଛି। ଆମର ତିରୁପାଟି ଅଛି କି ନାଇଁ? ତିରୁପାଟିଟା ଟେବୁଲ ବସ
అదిగోండి వరి పొలాలు ఎలా ఉన్నాయో ఒరిస్సాలో. ఇది కూడా నది నీరే, నది నీరు నుంచి వచ్చిన పొలాలు. ఇక్కడ వరి డబల్ క్రాప్ అంటారు.
ହଁ ହଁ
ఇక్కడ రెండు పంటలు పండిస్తున్నారండి. సార్వ దాళవ
ହେବ ନାଇଁ ନା? ଆମର ପଟେ ଟାଣି ହେବ ନାହିଁ ସେମିତି କଲେ।
చూసారా, ఇది అచ్చు మన కోస్తా ప్రాంతంలాగా ఉంది ఇక్కడ.
ଆମର ପଟେ ଟାଣି ହେବ ନାହିଁ ଭାଇନା ସେମିତି କଲେ। ଆମର ପଟେ ଟାଣିବାର ଅଛି କି ନାଇଁ? ସେ ଯୋଉଟା ଓକେ ବୋଲେ ସେଟା ନେବ।
ఇది లిఫ్ట్ ఇరిగేషన్ water పైప్ అండి. అయితే నదిలోంచి ఒక పైపు భూమిలోంచి పాతుకుని ఇక్కడ వరకు తీసుకొస్తారండి పొలాల్లోకి. అక్కడ నదిలో మోటార్ పెడతారు, అక్కడి నుంచి లిఫ్ట్ చేస్తారు water. ఆ water తోటి ఈ పంటలు పండించుకుంటారండి.
రైట్లో ఉన్నది.
చూడండి అదిగో.
ఇది ఏ నది? ఇది
అది
ఇది శబరినాథ్ అండి.
శబరి నది. శబరి నది నుంచి వచ్చిన water తోటి ఆ పంటలు పండి.
ఆ, అదేనండి. ఈ నీళ్ళే ఈ నీళ్ళే వాడేది.
అవునండి. అవును.
ఆ, పోసేది మోటార్ పోసేది అదే. ఇబ్బందులు ఆడుకుంటే
ఇది ఆర్టీసీ బస్సే కదా ఇది,
అవును, విలేజ్ బస్ ఐదు రూపాయలు.
విలేజ్ రూట్లో తిరిగి ఆర్టీసీ బస్సు. ఐదు రూపాయలు ఎంత దూరం వెళ్ళినా కానీ.
ఎంత దూరం ఉంది?
ఓకే, ఇది ఒరిస్సా స్టేట్ గవర్నమెంట్ పథకంలో భాగమా ఇది?
State state government Lakshmi bus
Lakshmi bus five rupees.
ఎక్కి దిగితే ఐదు రూపాయలు ఇక ఎంత దూరం వెళ్ళినా.
ఆ లేడీస్కైనా మా ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఒకటే రేటా?
ఒకటే రేట్.
ఓకే.
చాలా బాగుంది అది.
ఒరిస్సాలోని jeypore టౌన్ అండి ఇది. బాలకృష్ణ ప్లాజా అంట ఇది. తెలుగు వాళ్ళు అయితే బాగానే ఉన్నారు jeypore సిటీలో. ఇది ప్లాజా అంటే ఏంటి? షాపింగ్ మాలేగా? షాపింగ్ మాల్ కాదా?
Hotel and restaurant, hotel and restaurant.
Hotel and restaurant. Okay, Telugu వాళ్ళు బాగానే ఉన్నారు ఇక్కడ jeypore లో.
Telugu వాళ్ళదే ఇది, తెలుగు వాళ్ళదే ఇది.
ఏ ఊరు వాళ్ళు? ఒరిస్సాలోని సవక భూముల కోసం నా అన్వేషణ ఇంకా పూర్తి కాలేదండి. ఆ మర్నాడు కూడా మరికొన్ని పొలాలు అయితే చూడడం జరిగిందండి. మరి మేము పొలం కొనే విషయంలో విజయం సాధించామా లేదా అన్నది నా రాబోయే వీడియోలో మీకు తెలియజేస్తానండి.
తేమగా ఉందా ఇది?
పెట్టుకుని చూడండి.
అంటే water ఉండే అవకాశం ఉందా?
లేకపోతే అక్కడ తేమ ఎక్కడి నుంచి వస్తుంది? water సోర్స్ లేకపోతే తేమ ఎక్కడి నుంచి వస్తుంది?
ఈ వీడియోలో మా ప్రయాణం మొత్తాన్ని, అలాగే గ్రామాల్లోని స్థానిక పరిస్థితులను, ప్రకృతి దృశ్యాలను చూపిస్తూ ఈ వీడియో కొనసాగిందండి. అలాగే మంచి మంచి పొలాలను కూడా మీకు పరిచయం చేస్తూ ఈ వీడియో నేను తయారు చేశానని భావిస్తున్నానండి.
ఈ అలాగే ఇక్కడ మధ్యవర్తి యొక్క ఫోన్ నెంబరు స్క్రీన్ మీద ప్రదర్శిస్తానని చెప్పడం జరిగిందండి. స్క్రీన్ మీద కాకుండా అతి ముఖ్యమైన ఓన్లీ ఇంట్రెస్టెడ్ పొలాలు కొని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమే అతను ప్రొవైడ్ చేయమని నన్ను రిక్వెస్ట్ చేయడంతో ఆ పొల అతని నెంబర్ అవసరమైన వాళ్ళు నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తప్పనిసరిగా అతని నెంబర్ మీకు అందుబాటులో ఉంచుతాను. మీరు ఏ విషయాలు నా పొలాల గురించి అతనితోటి మాట్లాడుకుని మీరు documents అవి చూసుకుని నన్ను ముందుకెళ్ళాలని నేను మనవి చేస్తున్నాను. అలాగే దయచేసి నా మీద అనవసరంగా బ్యాడ్ కామెంట్స్ అవి పెడుతున్నారు కొంతమంది కావాలని, దయచేసి వాటిని ఆఫ్ చేయండి. రిక్వెస్ట్ చేస్తున్నాను మిమ్మల్ని. నేను ఎవరిని కించపరిచే వ్యక్తిని కాదు. నేను మేము పొలాలు కొనాలనే ప్రయత్నంలో భాగంగా ఈ పొలాలు మీకు కూడా చూపిస్తున్నాను. చాలామంది అడగడంతో ఎలాగో వచ్చాను కదా ఒరిస్సా అని చెప్పి ఈ వీడియోలో అయితే తయారు చేసి మీకు అందుబాటులో ఉంచుతున్నానండి. నా ఈ వీడియోలు మీ అందరికీ నచ్చుతున్నాయని భావిస్తున్నాను. నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇంకో విషయం అండి, నా తిరుగు ప్రయాణంలో మేము మారేడుమిల్లి దగ్గర అటవీ ప్రాంతం తగలబడిపోవటం స్వయంగా చూసి చాలా ఆశ్చర్యపోయామండి. అది మీకు కూడా చూపించేదాన్ని క్లిప్పింగ్ ఇక్కడ యాడ్ చేస్తున్నాను, చూడండి. ఉంటానండి, బై అండి, జై హింద్.